ఇప్పుడు సద్గురు అనే పిచ్చి నా కొడుక్కి, పెళ్ళాన్ని చంపిన నా కొడుక్కి, 200 ఎకరాలు దోసుకున్న వాడికి ఇక ఏది మొన్న మైండ్లో దొబ్బిపోతే వాడు మరి వానంతా వాడు రోగం తగ్గించుకోలే. మళ్ళీ వాడు ఎయిమ్స్ పోయి ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ వానికి హిందువుకి ట్రీట్మెంట్ చేసిరు. కానీ కాంగ్రెస్ కట్టిన దాంట్లో, కాంగ్రెస్ కట్టిన నాగార్జున సాగర్ కింద పంటలు వాటికి పండించుకుంటున్న వాళ్ళు హిందువులేనే. కాంగ్రెస్ కట్టిన నవోదయ విద్యాలయం చదువుకుంటున్న పిల్లలు కానీ, పాఠం చెప్తున్న ఉపాధ్యాయులు కానీ హిందువులేనే. నువ్వు కాంగ్రెస్ అంటే అది కాంగ్రెస్ అయిపోతుందా? వాడు కాంగ్రెస్ అనుకుందాం, వాడు వద్దనే కదా, వాని మీద బురద తల్లితే, వాడు స్కాములు అంటే వాడిని పక్క పెట్టినాం కదా. మరి పక్కకు పెట్టిన 11 ఏళ్ళ నుంచి పక్కకు పెట్టిన గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? 11 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండి వాడు వద్దు, వాడు పనికిరాడు అని పక్కకు పెట్టినాక పక్కకు పెట్టిన గురించి నీకేం పని? 60 ఏళ్ళ కింద చచ్చిపోయిన నెహ్రూ గారి నుంచి నీకేం పని? నీకు 11 ఏళ్ళ నుంచి నువ్వు ఉన్నావు, నువ్వు కదా లెక్క చెప్పాల్సింది. 11 ఏళ్ళలో ఎన్ని దాడులు జరిగినాయి, దానికి బాధ్యత వాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పప్పు అనోడేమో రోజు ప్రెస్ కాన్ఫరెన్స్కి వస్తున్నాడు, మరి ఈడెందుకు వస్తలేడు, ఈడెందుకు ప్రజలను కలుస్తాడు? ఇది కదా మాట్లాడాల్సింది. నీకు తెలంగాణ ప్రజల మీద అంత ప్రేమ ఉంటే మరి మోడీ గారి దగ్గరికి పోయి మా తెలంగాణకు 1 లక్ష కోట్లు ఇరాని ఎందుకు అడగదు ఈ ముండలు? ఏం చేసినావు నువ్వు తెలంగాణకు యొక్క హిందువుల, తెలంగాణలోని హిందూ బిడ్డల కోసం, శూద్ర బిడ్డల కోసం ఏం బీకినావు? మరి నీకు అంత ఇది నిజంగా హిందువుల మీద ప్రేమ ఉంటే ఈ ముండకి మరి ఆడు కమ్ జాతి వాళ్ళ అన్నప్పుడే ఈ ముండ ఎందుకు రియాక్ట్ కాలే? తెలంగాణ శ్యామ్ని లెఫ్టిస్టులు, కాంగీలు, కమ్మీలు గిది మమ్మల్ని తిట్టడం తప్ప ఎవడైనా రైట్ కానిదంతా లెఫ్టే, కుడి చేయి తీసేస్తే మిగిలిందంతా ఎడమదే. ఒకడు ఎక్స్ట్రీమ్ లెఫ్ట్, ఒకడు మధ్య లెఫ్ట్, ఇంకో లెఫ్ట్, కానీ రైట్ కానిదంతా లెఫ్టే. సామ్యవాదమైన కమ్యూనిజం అయినా లెఫ్టే. లెఫ్ట్ అంటే ఏంది? అదేమి గలీజ్ యొక్క సెక్యులర్ అంటే అది భూత అంటున్నారు, లెఫ్ట్ అంటే అది భూత అంటున్నారు. ఏంటిది? రైట్కి లెఫ్ట్కి తేడా ఏంది? రైట్ అంటే నా ఇల్లు ఒకటే మంచిగా ఉండాలి, నా అదాన్ ఒక్కడే మంచిగా ఉండాలి, నా గుజరాతీ బనియా మంచిగా ఉండాలి, నా యొక్క ఆర్య బనియా మంచిగా ఉండాలి, నా ఆర్య బ్రాహ్మణుడు మంచిగా ఉండాలి, నా ఇల్లు మంచిగా ఉంటే చాలు. ఇక మిగతాదంతా బాడ్ మేజా అనేది గంగలో కలిసిపోని. అర్థమైందా? అంటే అది ఎట్లా కలుస్తుంది? బయట చెత్తుంటే నీ ఇంట్లోకి వస్తుంది కదా, నీ ఇల్లు లోపల మంచిగా ఉందంటే ఉండదు కదా. నువ్వు బయటకి ఇంట్లోకి వెళ్ళి బయటకు పోవాలి కదా, రోడ్డు మీద రోడ్లో నీ కార్ నీ రోడ్డు మీద నడవాలంటే రోడ్డు మంచిగా ఉండాలి కదా, బ్రిడ్జి కూలొద్దు కదా, రైట్? నీ వ్యాపారాలకి భద్రత ఉండాలి కదా, అవునా కాదా? లెఫ్ట్కి రైట్కి తేడా ఏంది? కమ్యూనిస్ట్. కమ్యూనిస్ట్ అంటే దాని పేర్లోనే ఉన్నది కమ్యూనిటీ. నేను ఒక్కనే కాదు, అందరం, ఏదైనా అందరిది, నా ఒక్కంది కాదు. ఇప్పటికీ కొన్ని తెగల వాళ్ళు ఏదైనా సరే తాము అందరిది, రోగం వచ్చినా అందరూ ఉరుకుతారు, ఓకే, సంపాదించినా అందరిది, అందరిది అంటున్నాం, అందరిదే కదా మరి. ట్యాక్సులు అందరు కట్టినప్పుడు అందరిదే కదా.
అందరిని నేను ఒక్కనే దోసుకుంటా అంటే తప్పు అంటున్నాం అంతే. రైట్కి లెఫ్ట్కి తేడా. నేను ఈ అందరిది నేనే దోసుకుంటే నేను ఒక్కనే మంచిగా ఉండాలంటే అట్లా కాదురా, ఇది అందరిది, ఈ సంపద అంతా ఈ సృష్టిలో ఉన్నదంతా అందరిది, నీ ఒక్కరిదే కాదు అని చెప్తున్నాం అంతే. అర్థమైందా? దాన్ని ఇంప్లిమెంటేషన్లో అది యొక్క స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో ఆ కమ్యూనిస్ట్గానే మనము అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టి చేస్తే అబ్యూజర్స్ ఉండి ఆ యొక్క అది ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ కొంతమందే పనిచేసి కొంతమంది కూర్చుండి తింటే అది పనిచేస్తలేదు. అట్లా కరప్షన్ పెరిగితే అట్లయితే ఆ కమ్యూనిజం ఐడియా సిద్ధాంతపరంగా బాగుంది కానీ దాని ఇంప్లిమెంటేషన్లో సరిగ్గా లేదని చెప్పి మధ్య మార్గంగా సామ్యవాదం సోషలిజం తీసుకున్నాం. అంటే యొక్క వ్యాపారాలు చేసుకుంటాడు వ్యాపారాలు చేసుకోవచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలు ఉండేటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉండొచ్చు, ఎవరికి నచ్చినట్టు వాడు బతకొచ్చు. అట్లనే సమాజంలో యొక్క అందరి ట్యాక్స్ డబ్బులు కాబట్టి వీటిని అందరి బాగు కోసం, సమాజం బాగు కోసం, పేదవాళ్ళ అభ్యున్నతి కోసం, సంక్షేమ అభివృద్ధి సమపాలలో చేస్తూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతికే విధంగా ఉండడానికి తీసుకున్న విధానమే సామ్యవాదం, మధ్య మార్గం ఉత్తమం అనేది. ఓకే, కానీ మీరేమంటున్నారు? మొత్తం దేశంలో ఉన్న వ్యాపారాన్ని సంకనాకిచ్చి వాటిని చంపేసి ఒక ఆర్య బనియాలదే, గుజరాతీ బనియాలది, లేకపోతే రాజస్థానీ బనియాలది మాత్రమే ఉండాలని మీరు అంటున్నారు. ఎట్లా కలుస్తుంది? ఇలా తెలంగాణ కాదు, తెలంగాణ కల్చర్ సంబంధించిన ఏం గుజరాతీ మార్వాడి షాపులలో ఏం అమ్ముతాడు? ఏ స్వీట్ షాపులలో సకినాలు అమ్ముతారు? ఏ స్వీట్ షాపులలో ఏది మలిద ముద్దలు అమ్ముతారు చెప్తారా? అవి అంటే ఏంటో తెలుసా మాధవీలత? నేను చెప్పిన సర్వపిండి ఏ స్వీట్ షాప్లో అమ్ముతారు? మా కల్చర్ దెబ్బ కొడుతున్నావు, మా భాషను దెబ్బ కొడుతున్నావు, మా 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 ప్రజలకి మా తిండి తినకుండా చేస్తున్నావు, మా పండుగల్ని మాకు జరపకుండా చేస్తున్నావు. ఆ దేవత అంటే గోరక్షణ అంట, మరి బర్రె పాపం చేసింది, నల్లగుంటుడు ఒకటే పాపం చేసింది అంతే కదా. ఆర్యుడు తెల్లగుంటాడు, వాడు చలి దేశంలోకి వెళ్ళి ఆ యొక్క ఏది ఆర్క్టిక్ ప్రాంతం నుంచి, చలి ప్రాంతం నుంచి ఆ దిగువకు వచ్చారు బతకడానికి, ఆడ చల్లగా ఎక్కువ రోజులు బతకలేక. కాబట్టి వాడు తోలు తెల్లగా, వాడు డిఎన్ఏలో మార్పు వచ్చింది కాబట్టి వాడు తెల్లగున్నాడు. మేము ఈ ఎండకు శ్రమజీవులం కాబట్టి, శ్రమణ పరంపర కాబట్టి, శ్రమనే నమ్ముకొని బతుకుతున్నాం కాబట్టి మేము నల్లగున్నాం. తోలు అది ఏంది, అది బ్లాక్ బాడీ అంటే శరీరం తనను తాను రక్షించుకోవడానికి ఈ మెలనిన్ అదే ఏది రంగు మార్చుకుంటుంది. ఓకే, రంగు మార్చుకోవడం వల్ల నల్లగా ఉంటే అది ఆఫ్రికాలో నల్లగా ఉంటారు, ఎక్కువ భూమధ్య రేఖ పోయినా కొద్ది ఎక్కువ నల్లగా ఉంటారు, పైన ధ్రువ ప్రాంతాలు పోయినా కొద్ది తెల్లగా ఉంటారు. ఎందుకని? ఆ యొక్క తమ తాము రక్షించుకోవడానికి, ఎండ నుంచి రక్షించుకోవడానికి అది నల్లగవుతుంది శరీరం. ఓకే, ఇప్పుడు వ్యవసాయం ఇంట్లో కూర్చున్న వాళ్ళు జర మీడియం ఉంటారు, అదే వ్యవసాయం చేసేటోళ్ళు ఎండకుండేటోళ్ళు ఇంకా జర ఎక్కువ నల్లగవుతుంది. అది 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 ప్రకృతి ధర్మం.
సో అయితే ఈ ఆవు అనేది తెల్లగున్నది, మీ అక్కడి నుంచి చలి ప్రాంతం నుంచి వచ్చింది. కానీ బర్రె ఇక్కడ లోకల్లో ఉంది. ఓకే, సో బర్రె అంటే గేదె, గేదె ఆంధ్రాలో గేదె అంటారు. ఓకే, ఈ ఇంగ్లీష్లో బఫెలో అంటారు. బఫెలోలో మేల్ బఫెలోని దున్నపోత అంటాము, ఫిమేల్ బఫెలోని బర్రె అంటాం, పాలిచ్చేదాన్ని. ఓకే, సో ఈ బర్రెకి ఆవుకి ఆనెస్ట్గా చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి, బర్రెకి ఆవుకి ఏం తేడా ఉంది? కొమ్ములు అట్లనే ఉంటాయి, యొక్క మూత అట్లనే ఉంటుంది, యొక్క ఏది ఈ సేమ్ ఆకారం అట్లనే ఉంటుంది. ఇది పాలిస్తుంది, అది పాలిస్తుంది, ఇది గడ్డి తింటది, అది గడ్డి తింటది, దీనికి రోగం వస్తుంది, దానికి రోగం వస్తుంది, దీనికి నొప్పి అవుతుంది, దానికి నొప్పి అవుతుంది. దీన్ని ఏమో చంపుకొని ఇలా ప్రపంచంలో రెండవ బీఫ్ ఎక్స్పోర్ట్ దేశం, పింక్ రెవల్యూషన్ అన్నాడు ఈడే ముండకొడుకు. ఓకే, రెండవ ప్రపంచంలో థర్డ్ ఉండే, Brazil first, America second, Bharat India third ఉండే. ఇప్పుడు ఇండియా సెకండ్ అయింది బీఫ్ ఎక్స్పోర్ట్లో. అంటే ఏం చంపుతున్నావు నువ్వు? ఆవు దేవత అంటున్నావు తెల్లగా ఉన్న దాన్ని, అంటే ఏం ఎక్స్పోర్ట్ చేస్తున్నావు? గేదెనే కదా, అంటే బర్రెను దున్నపోతే కదా. అంటే బర్రెని ఎక్క చంపుతున్నావు నల్లగుందని చంపేసి మళ్ళీ ఈ బీఫ్ ఎక్స్పోర్ట్ కంపెనీలు ఎవరి? మీరు ఇప్పుడు అల్కా బీర్ ఉంది, ఎవరిది? అది పేరు చూస్తే ముస్లిం లెక్కుంది, కాదు, మొత్తం ఈ ఆర్య బనియాలయే, సబర్వాల్ ఇట్లాంటి వాళ్ళే. ఓకే, సో అంటే నీవు బర్రెని లేకపోతే బర్రెని యొక్క ఎక్స్పోర్ట్ చంపుకొని తింటు చంపి చేస్తున్నావు శూద్రులు కాబట్టి. నీ ఆవు దేవత అంటున్నావు. అంటే ఎందుకు దేవత అనే కాన్సెప్ట్ ఎందుకు అన్నారు? పుస్తకం దేవత అన్నారు, చెట్టు దేవత అన్నారు, ఇంకోటి దేవత అన్నారు. దేవత అంటే దాన్ని ఎవరు దాన్ని నాశనం చేయరని, అంతే. దాన్ని చంపరు, నాశనం చేయరని, అంతకుమించి ఏం లేదు ఆడ కాన్సెప్ట్. అర్థమైందా? సో మళ్ళీ అది కాకుండా ఆవు పెండ తింటే అలా ఇది అవుతుందంట, ఆ ఉచ్చ తాగితే ఇంకోటి అవుతుందంట, పొద్దుగాలేస్తే చెత్త. అంటే ఎందుకంటే వాడు ఉచ్చ అమ్ముకోవాలి, పెండ అమ్ముకోవాలి కాబట్టి. అంటే ఎంత పిచ్చి ముండ కొడుకులు అంటే దేన్ని కూడా వాడు వ్యాపారానికి వదలడు అన్నట్టు. ఉచ్చని పెండను కూడా అమ్ముకుంటాడు ఆవు నుంచి. ఎంత దరిద్రులు. అది వద్దనే పారబోసే, దాంట్లో బ్యాక్టీరియా వైరస్లు తప్ప ఏముండదు, కిడ్నీలు పాడైతే ఎవడైనా తాగితే అట్లా చేస్తే. ఓకే, అర్థమైందా? సో ఆ క్రమంలో ఏది ఆవేమో దేవత అంటున్నాడు, బర్రెనేమో ఏది అది అది దేవత కాదు. చెప్పండి, ప్రకృతి పరంగా రంగు తప్ప ఇంకేమైనా డిఫరెన్స్ ఉందా చెప్పండి. అంటే ఇక్కడ ఏమంటున్నా నేను, ఈ ఆవు బర్రె ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి దగ్గర యొక్క ఏది మనం యొక్క వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంది అని చెప్పడానికి చెప్తున్నా. తెల్లగా ఉంటే అది శ్రేష్టం. సో ఇప్పుడు ఆర్యుడు తెల్లగా ఉంటాడు కదా, వాడు చలి ప్రాంతం నుంచి వచ్చిండు, వాడు గొప్పోడు, ఎందుకంటే వాడు బ్రహ్మ ముక్కులకి వెళ్ళి వచ్చిండు. అర్థమైందా? మూలవాసి కష్టపడి యొక్క శ్రమ చేస్తాడు కాబట్టి వాడు నల్లగా ఉంటాడు, నల్లగా ఉంటే వాడు వేస్ట్. అందుకని వీళ్ళని చంపేయర్రా, వీళ్ళు లేకపోతే మనకు సేవ చేయాలరా, కాబట్టి 2 రొట్టెలు ఇద్దాం, లేకపోతే 5 కిలోల దొడ్డు రేషన్ బియ్యం ఇద్దాం, అవి తినండి, మాకు సేవ చేయండి.
నేను చెప్తలే ఇలా నేను ఒక్క 1% కూడా ఇలా నేను కవిత అలా 1% కూడా నేను అల్లుతలే. అర్థమైందా? ఏది నీ మను ధర్మశాస్త్రం చదువు గిదే ఉంటుంది. గుళ్ళల పూజారి కానీ వాడు మఠాధిపతి పీఠాధిపతి చెప్తే మళ్ళీ గళ్ళకి ఇదే ఉంటుంది. వాడు మీకెళ్ళి ఇట్లా వేస్తాడు. ఓకే, నువ్వేదన్నా వాడు సంస్కృతంలో ఎందుకు చెప్తాడు? మనకు అర్థం కావద్దు. అర్థమైతే మనం గుడికి పోం కాబట్టి మనకు అర్థం కాకుండా చెప్తాడు. మనకు అర్థమైందంటే చెప్పొచ్చు కదా. సంస్కృతం ఇక్కడ వాడి పర్షియా భాష. ఓకే, సో.